హాయ్, హలో, నమస్తే, వనకం, ఆదాబ్ and welcome back to our channel. ఈరోజు ఫుల్ లేట్ అయిపోయిందండి. నైట్ లేట్గా పడుకున్నా అంతే, ఇక లేట్గా స్టార్ట్ అయితే లేట్ అయిపోతాయి అన్నీ. నేను మార్నింగ్ క్లాస్ కూడా లేట్గా జాయిన్ అయిపోయినా, అందుకని మార్నింగ్ నుంచి షూట్ చేయకుండా హడావిడిగా అంతా నేను 2 ఎగ్స్ వేసుకొని ఆమ్లెట్ వేసుకొని రెడీ అయిపోతున్నా.
Good morning, day 2. ఈరోజు July 2. July 2. ఈరోజు లేట్ అయింది నాకు, నైట్ లేట్ అయింది కాబట్టి ఇప్పుడు లేటు. సో పొద్దున్న ఏబీసీ జ్యూస్ అయితే తాగలేదు, సాయంత్రం తాగుతా. ప్రస్తుతానికి లంచ్ అవన్నీ పెట్టేసుకొని వీళ్ళకి కూడా పెట్టేసి వెళ్తున్నా. ఆఫీస్కి వెళ్ళాక మాట్లాడతా.
ఆఫీస్కి వచ్చేసిన, ఇక ఇప్పుడు ఫుల్ వర్క్ ఉంటుంది. ఈ పనంతా కంప్లీట్ చేసుకున్న తర్వాత కొంతసేపు మార్నింగ్ ఏదైతే ట్రైనింగ్ అయిందో అది ఒకసారి చదువుకోవాలి. ఇవాళ మార్నింగ్ ట్రైనింగ్ కూడా పూర్తిగా జాయిన్ అవ్వలేదు నేను, హాఫ్ డేనే, హాఫ్ సెషన్ అయినప్పుడు జాయిన్ అయినా. సో అది కూడా లేట్ అయింది నాకు, నైట్ చాలా లేట్ అయిపోయింది పడుకునేసరికి. ఒక్క కొంచెం లేట్గా లేవడంతో డే అంతా అన్నీ చేస్తే టైం ప్రతీది కొంచెం ముందుకు పోతూ ఉంటుంది అన్నట్టు. సో అది కొంచెం మైండ్లో పెట్టుకోవాలి నేను. ఆఫీస్లో ఇవాళ ఫుల్ వర్క్ ఉండే, మీటింగ్స్ ఒక పక్కన పని, అసలు విపరీతంగా టైమే లేకుండే నాకు. ఒక్కొక్కసారి ఏమో ఫుల్ టైం ఉంటుంది, ఖాళీగా ఉంటాం, ఒక్కొక్కసారి ఏమో ఫుల్ బిజీగా ఉంటాం. మీకు కూడా అట్లనే ఉంటుందా? నాకు కమెంట్ చేసి చెప్పండి. మీరు ఇంకా నా వీడియోని చూస్తే, మీరు ఇంకా మన సబ్స్క్రైబర్ కాకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లంచ్ చేసిన తర్వాత ఇట్లా ఒక ఫ్రూట్ తింటున్నా. ఇక్కడ నుంచి ఇంటికి బయలుదేరేటప్పుడు మాట్లాడతాను.
ఆఫీస్ అయిపోయింది, ఇంటికి వెళ్తున్నాం. అమ్మ మస్తు పని అయిపోయింది ఈరోజు, ఫుల్ టైర్డ్. ఇక్కడ దేశీ డిస్టిక్ అని ఉంటుంది, చూపిస్తా. టీ తీసుకొని పోదామని ఇక్కడ ఆగినాం. మా హస్బెండ్ వెళ్ళిండు టీ తీసుకోవడానికి. చాలా టైర్డ్ ఉంది, నా ముఖం చూస్తే మీకు అర్థమైపోతుంది. ఇవాళ మాకు కంపెనీలో మీటింగ్స్ జరుగుతుంటాయండి. అంటే కొత్తగా లా ఫర్మ్ అంటే ప్రతి కంపెనీకి ఒక అటార్నీ అనేది టైఅప్ అయి ఉంటారు కదా. ఏమైనా చేంజెస్ వచ్చినా లేకపోతే స్టెమ్ ఓపీటీస్ మీద జరిగే ఈ హెచ్ఎస్ఐ ఐస్ రేట్స్ వాటికి సంబంధించిన మీటింగ్స్, అప్డేట్స్ అవన్నీ ఇస్తూ ఉంటారు. ఈ రోజు కూడా ఆ సెషన్ ఉండే, మేమందరం అటెండ్ అయినాం అన్నట్టు. సో ఇవాళ కొత్తగా తెలిసింది ఏంటంటే ఈ సాఫ్ట్వేర్ డెవలపర్స్కి ఎల్సీఏ అనేది వేజ్ లెవెల్ ఏదైతే ఉందో దాన్ని ఇప్పుడు ఇంక్రీజ్ చేశారు. ఇక మీదట ఇప్పుడు H1B cap filing చేసే వాళ్ళకి ఇంక్రీజ్ పే రేట్ అయితే అయ్యింది, అదొకటి. అండ్ సెకండ్ థింగ్ ఏంటి అంటే స్టెమ్ ఓపీటీ వాళ్ళు ఎలాంటి రూల్స్ రెగ్యులేషన్స్ పాటించాలి, వాళ్ళు I-983 ఎలా ఫాలో అవ్వాలి, అండ్ వాళ్ళకి టైమ్ షీట్స్ ఇంపార్టెంటా, పే స్టబ్స్ ఇంపార్టెంటా, ఎంప్లాయర్ త్రూ ఇవన్నీ తీసుకోవాలా, ఒకవేళ ఆఫీస్కి రేట్స్కి జరగడానికి వస్తే వాళ్ళు మనకి ఖచ్చితంగా నోటీస్ ఇచ్చే వస్తారంట, సో వచ్చినప్పుడు ఏమేమి జాగ్రత్తలు పాటించాలి అనే దాని గురించి మీటింగ్. సో చాలా ఇన్ఫర్మేటివ్ అనిపించింది. దీని రిలేటెడ్గా మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే ఈ సబ్జెక్ట్కి సంబంధించింది I-983 కానీ, ఓపీటీస్ కానీ, స్టెమ్ ఓపీటీస్ కానీ, ఎల్సీఏ గురించి if something is there నాకు కమెంట్ చేసి అడగండి. And that's it. ఇక నుంచి ఇంటికి వెళ్ళి అక్కడ వర్క్ ఉంది, I should complete that. Let's go.
ఇంటికి వెళ్ళే దారిలో ఇట్లా ఫుల్ వర్షం పడింది. ఈరోజు అంతా ఉందంట రెయిన్. సో ఈరోజు వాక్కి వెళ్ళడం కుదరదు. అందుకని ఇంటికి వెళ్ళిన తర్వాత ఏదైనా చేసుకొని తిని మిగతా పని చేసుకుందామని అనుకుంటున్నా. సో వర్షం పడింది కదా, ఏమన్నా ఘాటుగా స్పైసీగా తినాలనిపించింది. అందుకని ఈరోజు నేను chicken curry and bagara rice, మన తెలంగాణ స్పెషల్ బగారా రైస్ చేసిన, అండ్ ఆల్సో చికెన్ కర్రీ మంచిగా గ్రేవీ చేసిన. ఏ వంటలైనా ఒక్క 15 నిమిషాలు 20 నిమిషాలు ఓపిక తెచ్చుకొని చేసుకుంటే బెటర్ అండి బయట తినడం కంటే. ఎందుకంటే చెత్త ఫుడ్ దొరుకుతుంది బయట. మనం ఇంట్లో జస్ట్ ఓపిక తెచ్చుకొని చేసుకుంటే మనకుండే రుచి బయట ఉండనే ఉండదు. ఇంటికి వచ్చి ఫ్రెష్ అయ్యి మంచిగా బాస్మతి రైస్తో తెలంగాణ స్పెషల్ బగారా రైస్ చేసుకున్న, ఇంకో పక్కన చికెన్ కర్రీ స్పైసీగా గ్రేవీతోని చేసుకున్న.
ఇప్పుడు చికెన్ కర్రీ.
ఇది ఇంత వండినా అంటే ఇది నాకు రేపు బాక్స్లో కూడా వచ్చేస్తుంది. రేపు లంచ్కి కూడా ఇదే, ఎందుకంటే ఇప్పుడు నైట్ వండుతున్నా కాబట్టి రేపు బాక్స్లో కూడా ఇదే తీసుకొని వెళ్ళిపోతా. సో దీన్ని చూస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది నాకైతే కమెంట్ చేసి చెప్పండి. నాకు ఈ వీడియో ఎడిటింగ్ చేసేటప్పుడు చూపిస్తేనే భలే యమ్మీగా అనిపించింది. టేస్ట్ చేసి చెప్తా మీకు.
సూపర్ ఉన్నాయి. ఇంటి వంట ఇంటి వంటే. దా ఒకసారి తిని చూడు ఎట్లా చెప్పు. బాగుందా?
మస్తున్నది. మీరు కూడా ఇంట్లో ఇట్లనే చేసుకోవాలి.
బాగా కాలుతుంది. పో. కానీ రాత్రి 10 గంటలకు మైరని వాక్కి తీసుకొని వచ్చిన. తిన్న తర్వాత చీకటి చీకటిగా ఉంది కదా. ఏ ఇక్కడ ఎవరో ఉన్నట్టు అనిపించింది నాకు ఇంతకుముందు, ఎవరు లేరు.
రాత్రి 10 గంటలకు మైరా వాష్రూమ్ పోతుంది. హాయ్ అండి, డే 2 కూడా అయిపోతుంది. ఈరోజు కూడా ఫుల్ బిజీ. యాక్చువల్గా ఆఫీస్లో ఈరోజు ఒక ఇంపార్టెంట్ మీటింగ్ జరిగింది అటార్నీస్తోని. చెప్పాను కదా, H-1B software డెవలపర్కి వేజెస్ పెరిగింది. ఇప్పుడు H-1B filing చేస్తున్న వాళ్ళకి ఎల్సీఏలో వేజెస్ దాంట్లో సాఫ్ట్వేర్ డెవలపర్ అనే కేటగిరీకి వేజ్ అయితే పెరిగిందంట. సో అదొకటి ఇంపార్టెంట్ విషయం అని చెప్పారు. ఇది మా అయాన్స్ రూము, చూడండి ఎట్లా పెట్టుకున్నాడో. ఇగో వన్ టాయ్స్ అన్నీ ఇక్కడ. ఇదేంటో, ఇది డైనోసర్, ఇది వాళ్ళ ఫ్రెండ్ చేసిన 3D printing, ఇది కారు, ఇది ఇంకోటి ఏంటో.
నువ్వు దాన్ని కారని పిలిచినావా?
దీన్నా? అది ట్రైనా? ఓ ట్రైన్, సరిగా చూడలేదురా, ఏదో వీల్స్ ఉన్నాయి కార్ అని వేసుకున్నా. ఒకరు ఫ్యామిలీ మా దాంట్లో పర్మనెంట్గా ఇండియాకి వెళ్ళిపోతున్నారంట, అందుకని మాకు అన్నీ గివ్ అవే ఇచ్చేసిండ్రు అన్నట్టు. సో మా అయాన్స్ ఏం తెచ్చుకున్నాడో చూపినా. ఇది డాల్ఫిన్.
డాల్ఫినా?
ఇది డాల్ఫిన్ కాదా?
నేను ఇది బ్లూ, అది పర్పుల్ ఉన్నదేమో అని అనుకున్నా, కానీ ఇది మోర్ పింకిష్ సైడ్ ఉన్నది.
ఇదొక టాయ్ తెచ్చుకున్నాడు.
ఇది మమ్మీ తెచ్చుకున్నది, ఇది నేను తెచ్చుకోలే.
ఇది మైరా కోసం తెచ్చిన నేను. ఇది యూనికార్న్, Unicorn Myra కోసం తీసుకొచ్చిన.
Yeah, sure.
మావాడు ఇక చూడండి అమెరికన్ బాయ్ అయిపోయిండు. ఇక్కడ కటింగ్ చూసిండ్రా, ఇగో ఈ హెయిర్ కట్ ఇక్కడ ఉందన్నట్టు. మీ పిల్లలు ఒకవేళ మీరు ఒకవేళ ఈ వీడియో చూసేటోళ్ళు ఇక్కడ ఎవరైనా ఉంటే మీ పిల్లల్ని ఎట్లా ఎంగేజ్ చేస్తున్నారో చెప్పండి. మావాడైతే మొత్తం స్క్రీన్ టైమే ఎక్కువైతుంది. ఇప్పుడు ఇది నువ్వు పెడతావా మమ్మీ, ఇప్పుడు మీ ఫాలోవర్స్ చూడాలా మమ్మీ అని అనుకుంటాడు కదా. అదే కదా same question.
Read me like a book.
నీకు ఒక బుక్, వీళ్ళు గివ్ అవే దాంట్లో మంచి మంచి బుక్స్ ఉన్నాయి. నేను ఒక 2 బుక్స్ కూడా తీసుకున్నా, అది ఇస్తా వానికి. సో that's it guys. నేను అదే చెప్పినా కదా, మీకు ఈ వేజెస్ గురించి అయినా లేకపోతే స్టెమ్ ఓపీటీ ఉన్న వాళ్ళు ఏం ఫాలో అవ్వాలి, ఓపీటీని తీసుకున్న కంపెనీస్ ఏం ఫాలో అవ్వాలి, అండ్ I-983లో పెట్టే రెస్పాన్సిబిలిటీస్తో మ్యాచ్ అవ్వాలా, పే రేట్స్ ఎంత ఉండాలి, అవర్లీ రేట్లు ఎంత ఉండాలి, దీనికి సంబంధించిన చాలా ఇన్ఫర్మేషన్ అయితే నేను ఇవాళ గెయిన్ చేసిన అని చెప్పొచ్చు. ఒకవేళ మీకు దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఏమన్నా కావాలి అంటే నాకు కమెంట్ చేసి అడగండి. I'm signing off for the day. ఈరోజు ఇలా గడిచింది. రేపు ఒక్కరోజు ఆఫీస్కి వెళ్తే మళ్ళీ 3 రోజులు హాలిడేస్. ఫ్రైడే, సాటర్డే, సండే, కాదు Friday, Saturday, Sunday, 3 days holidays. ఎందుకంటే ఇండిపెండెన్స్ డే ఉంది కాబట్టి. సో మళ్ళీ రేపు మాట్లాడతాను. And good night, tata, see you tomorrow.